మద్దతు ధర ఇచ్చే కొనుగోలు కొనుగోలు చేస్తుంది. ఇది ఆల్రెడీ చాలా సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. చెప్తూనే ఉన్నాడు. అది ఆల్రెడీ నేను చెక్ చేసిన, నా నియోజకవర్గానికి ఫోన్ చేసిన ఇంత మొదలే, ఏంది ఏమన్నా మరి ఇక్కడ బీజేపీ మహేశ్వర్ రెడ్డి కొంత ఏదో ఏదో కొంపలు మునిగిపోయిందని చెప్పి రోజు ఆవేదన వ్యక్తం చేస్తుంటే అది ఏది నిజం ఏది అబద్ధమో చెక్ చేసిన. చెక్ చేస్తే మా దగ్గర మా బ్లాక్ ప్రెసిడెంట్ రామరెడ్డిని ఫోన్ చేస్తే, లేదు వారం రోజులు రంగు మారిన మొలకెత్తిన విత్తనాలు కూడా ఆ ధాన్యాన్ని కూడా తీసుకుంటున్నారు, ఇబ్బంది లేదు, పేమెంట్ లేదని కూడా అడిగిన, వన్ వీక్ టెన్ డేస్లో పేమెంట్ కూడా వస్తుంది అని కూడా చెప్పింది. అది క్లియర్. అది ఇప్పుడు నేను చెక్ చేసిన, చెక్ చేసే ప్రెస్కి వచ్చిన అనమాట, విన్నారా? అట్లాగే అదే వన్ వీక్ టెన్ డేస్లో పేమెంట్ కూడా వస్తుంది రైతులకు, ఇబ్బంది లేదు. ఇప్పుడు వర్షము రావాలి, వర్షాలు పడాలి, అట్లానే ధాన్యము చెడిపోవద్దు, రైతులు నష్టపోవద్దు. ఇది ఏ అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను మా ప్రభుత్వం కోరుకునేది అదే, జనరల్ ఎవరమైనా అదే కోరుకుంటాం మనుషులం. కాబట్టి అదొకటి అదొకటి మీ గాంధీ భవన్ మీడియా ద్వారా కొంత క్లారిటీ ఇవ్వడం, ప్రభుత్వం యొక్క పాలసీ కరెక్ట్గానే పనిచేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అనేదాన్ని చెప్పడం జరుగుతుంది. అనవసరంగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మరి ఆయన ఆయన పని, ఆయన మంత్రి పని, ఆయన ఆయన పనులు ఆయన చేస్తున్నాడు. ఎందుకు ఈ బురద జల్లే కార్యక్రమం మరి ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టాలని ఆయన డిజైన్ చేసింది బీజేపీ వాళ్ళు అనేది నాకు అర్థం కాని అర్థం అవుతుంది. అదే అట్లాగే రాష్ట్రంలో మూడు వేల మంది పైగా ఉన్న రైస్ మిల్లర్ల నుంచి గతంలో పెండింగ్ ఉన్న కస్టమ్ మిల్లింగ్ బియ్యం మేమే వసూలు, అది కూడా క్లియరే కదా, అది కూడా అంతే కదా, అది అది క్లియరే ఉంది. ఇప్పుడు అట్లాగే ప్రభుత్వానికి వేల కోట్ల లబ్ధి కూడా జరిగింది. ప్రభుత్వం ఎక్కడ కూడా అటు రైతులు ఇబ్బంది పడద్దు, రైస్ మిల్లర్లు ఇబ్బంది పడద్దు, ప్రభుత్వానికి బెనిఫిట్ రావాలి. ఈ బెనిఫిట్ ఎవరికి పోతుంది? మళ్ళీ ప్రజలకే పోతుంది, మళ్ళీ రైతులకే పోతుంది. కాబట్టి ఈ ఈ ఈ పరిజ్ఞానం కూడా మరి ఎందుకు మా బీజేపీ నాయకత్వానికి రాలేదు అనేది ఒక ప్రశ్న. మరి అట్లాగే ఇప్పుడు ఇప్పుడు బాబు ఇప్పుడు ఎందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మళ్ళీ బీజేపీ వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు? Maheshwar Reddy C L P floor leader, మరి ఎందుకు ఆయన టార్గెట్ చేస్తున్నారో నాకు అర్థమవుతలేదు. మరి ఎందుకు కోపం వచ్చింది మహేశ్వర్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే ఎందుకంటే వాస్తవాన్ని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా క్లీన్ లీడర్ కదా, వైట్ పేపర్ లాంటి వాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. వైట్ పేపర్ లాంటి వాడి మీద అదేమంటారు, ఇంకు చల్లి ఆ వైట్ పేపర్ని ఎందుకు కలర్ చేయాలని మరి చూస్తున్నారు బీజేపీ నాయకత్వం, ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి గారు నాకు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు కదా. వైట్ పేపర్ మీద ఎందుకు ఇంకు చల్లుతున్నారు? ఓకే, పాయింట్ క్యాచ్ చేసిందా? వైట్ పేపర్ అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకెందుకు చల్లుతున్నారు? ఎందుకు మరకెందుకు వేస్తున్నారు? మరకలేని పేపర్ మీద మరకెందుకు వేస్తున్నారు? మరకలేని నాయకుడి మీద మరకెందుకు వేస్తున్నారు? మరి ఎందుకు అవసరం లేదు కదా అనేది కాంగ్రెస్ పార్టీ కొంత ప్రశ్నిస్తున్నారు, బీజేపీ ఫ్లోర్ లీడర్ కూడా ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఎందుకంటే చాలా సీనియర్ నాయ శాసనసభ్యుడు, ఆరు ఏడు ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. ఆనాడు ఆయన మినిస్టర్గా క్యాబినెట్లో పనిచేసిండు కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో, ఉమ్మడి రాష్ట్రంలో. మరి సరే అది ఓకే, బీసీసీ అయిపోయింది. కానీ ఇప్పుడు ఒకసారి పార్లమెంట్ ఎంపీగా ఢిల్లీలో ఆయన పాత్ర ఏందో మనం అందరం చూసాం. ఇప్పుడు మినిస్టర్గా major irrigation minister, civil supply, కాబట్టి కొంత దీన్ని కూడా ప్రజలు ఆలోచన చేయాలి. ఈ ఈ తెల్ల కాగితం ఇంకు చల్లుతున్న మహేశ్వర్ రెడ్డి గురించి ఆలోచన చేయాలనేది కొంత కాంగ్రెస్ పార్టీ చాలా. సరే, ఒకటి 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 క్లియర్ ఏంటంటే, ఇప్పుడు Maheshwar Reddy first time floor leader B J P. సరే, అదే బీజేపీ ఫ్లోర్ లీడర్గా మహేశ్వర్ రెడ్డి ఆయనకు ఆయనకు అనుమానం రావద్దు, అనుమానం వచ్చింది. ఆ వచ్చింది ఏదో కొంత చెక్ చేసుకొని మాట్లాడితే బాగుంటుంది, నన్ను ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు. ఓకే, అంటే ఇప్పుడు floor leader Maheshwar Reddy recognised కోసము ఉత్తమ్ కుమార్ రెడ్డి అటాక్ చేస్తున్నారా తెలియదు, అదొకటి. ఓకే, సరే, వేరే రాజకీయ విమర్శలు వద్దు, ఎందుకంటే ultimate Congress government and Revanth Reddy C M, cabinet ministers, అందులో ప్రధానంగా ఇప్పుడున్న అలిగేషన్ పెడుతున్న మహేశ్వర్ రెడ్డి పెడుతున్న అలిగే అలిగేషన్స్ ఫాల్స్ అలిగేషన్స్.
అది ఉత్తమ్ కుమార్ రెడ్డి నా నాయకుడు చాలా జాగ్రత్తగా చాలా నీట్గా ఆచి తూచి అడుగులేసే నాయకుడు. ఎవరు ఎవరికో ట్రాప్లో పడి పడిపోయే నాయకుడు కూడా కాదు ఆయన. సరిహద్దుల్లో పోరాటాలు చేసి కెప్టెన్ పాత్ర పోషించి చాలా ఎలాంటి అలిగేషన్స్ లేకుండా చాలా నీట్గా అలాంటి పదవులు పాత్ర అలాంటి పదవులను ఆయన చేసిన వ్యక్తి. సరే, ఇప్పుడు కూడా ఆయన మీద లేని ఎందుకు అనేది ఒక ప్రశ్న. ఓకే, మొత్తం మీద ఏంటంటుందంటే మా కాంగ్రెస్ గవర్నమెంట్ రైతుల పక్షపాతి ఒకటి, ప్రజల పక్షపాతి, ప్రజల మేలు కోరే కాంగ్రెస్ పార్టీ. ఇది జగమెరిగిన సత్యము. తొమ్మిదేళ్ళు ఆలస్యమైన ప్రజలు గ్రహించి కాంగ్రెస్కి గవర్నమెంట్ తెచ్చుకోవాలి, అనేక లోపాలు సవరించుకోవాలి, పరిపాలనలో అనేక ఇబ్బందులను సవరించాలి, ఇవన్నీ జరగాలి అని అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే సాధ్యమవుతుంది అనేది, సాధ్య సాధ్యం ఉంటుంది అవుతుంది అనేది ప్రజలు తీసుకున్న నిర్ణయంలో విత్ ఇన్ షార్ట్ ఈ నాలుగైదు నెలల్లో ఎన్నికలు ఉన్నా కూడా ఎన్నికల పేరు ఎన్నికలు ఉన్నాయి కదా అని ఎక్కడ కూడా లేదు. సరే, పొలిటికల్గా వాళ్ళు కూడా కొంత ఇమేజ్ అవసరం అపోజిషన్ పార్టీ. ఇప్పుడు అపోజిషన్ పార్టీలను కూడా ప్రజలు గుర్తించాలంటే ఏదో ఒకటి అనాలి కాబట్టి వాళ్ళు అంటున్నారు. అందులో ఇప్పుడు బీజేపీ ఒక సైడు, బీఆర్ఎస్ ఒక సైడ్ ఒక రోల్ తీసుకున్నారు వాళ్ళు ఇప్పుడు. కాబట్టి నిజంగా జరిగితే రాధాంతం చేయకూడదు వీళ్ళు. ఇది వాస్తవం కాదు కాబట్టి వాళ్ళు ఏదో మీడియాలలో మాట్లాడుతున్నారు, దీని మీద కొంత ఫోకస్ చేసుకుంటున్నారు ఏదంటే.